తనకి అందుబాటులో లేని దాని గురించి తక్కువగా మాట్లాడి ఆత్మవంచన చేసుకోవడం మనిషి అలవాటు, లేకపోతే బ్రతకలేడు. అందమైన భార్య దొరకని వాడు ఆ అందంలో ఏముందిలే, మనస్సు మంచిదైతే చాలు అంటాడు. పాకల్లో ఉండేవాడు మేడల్లో ఏముందిలే, హాయిగా బ్రతికేస్తే చాలు అనుకుంటాడు. తీపి దొరకని వాడు చేదుని, వెలుగు దొరకని వాడు చీకటిని మెచ్చుకుంటాడు. అలాగే నీలాంటి దరిద్రులు డబ్బును చులకన చేసి మాట్లాడతారు.
రామ్మోహన్ రావు గారు,
ఏం దరిద్రుడు అన్నానని కోపం వచ్చిందా? అదేం తిట్టు కాదబ్బాయ్, డబ్బు లేని వాడిని పిలిచే ఒక మామూలు పిలుపు.
రామ్మోహన్ రావు గారు, డబ్బు లేక దరిద్రులైన వాళ్ళని చూసి జాలి పడచ్చు కానీ ఒక సంస్కారం లేని దరిద్రుని క్షమించలేము. చూడండి, డబ్బు సంపాదించడమే నా ధ్యేయం అయితే 5 సంవత్సరాల్లో 50 లక్షలు సంపాదిస్తాను.
పిచ్చివాగుడు కట్టిపెట్టు. 5 సంవత్సరాల్లో 50 లక్షలు. హత్యలు చేస్తావా, దోపిడీలు చేస్తావా, బ్యాంకులను లూటీ చేస్తావా?